తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మొట్టమొదటి సమావేశం జరగబోతోంది ఆరు నెలల తర్వాత కూడా జరుగుతున్న సమావేశానికి ఈరోజు చాలా చర్చలు చాలా ఉన్నాయి అందులో భాగంగా ముఖ్యంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే తిరుమల ప్రక్షాళన చేయాలని పవన్ కళ్యాణ్ గారు అనుకున్నారో అందులో భాగంగా చంద్రబాబు కూడా మాట్లాడినాం టీడీపీ టీటీడీ తిరుమలలో తిరుమలలో ఎక్కడైతే మఠాల పేరు స్కామ్ చేస్తున్నారో గత ప్రభుత్వంలో వైసీపీ నేతలకు మఠాల చేతి నిలిపి భక్తుల దగ్గర వందల రూపాయలు ఇవ్వాల్సిన మఠాలను వేల రూపాయలు వసూలు చేసి లక్షలు దోచుకున్నారు కోట్లు దోచుకున్నారు ఈ విషయాన్ని గతంలో మేము చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసిన తర్వాత కొంచెం తగ్గినట్టు నటించారు కానీ ఎక్కడ కూడా తగ్గలేదు కూడా వైసీపీ నేతల చేతిలోనే పూర్తిగా మఠాలు వెళ్ళినాయి స్వామీజీలకి బాబాజీలకి మఠాలు ఇస్తే దాన్ని వైసీపీ నేతలు తీసుకొని సిండికేట్ అయిపోయి ఒక సామాన్య భక్తులు నిలబడడానికి స్థలం లేదు ఒక పెళ్లి చేసుకోవాలన్నా కుదరదు ఫైవ్ స్టార్ హోటల్ మించిన రేట్లు పెట్టేసి సిండికేట్ భక్తుల దగ్గర నిలువ దోపిడీ చేస్తారు ఈ విషయాన్ని కూడా ఈ రోజు నూతన టీటీడీ చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్లాను ఆయన సానుకూలంగా స్పందించారు ఖచ్చితంగా బోర్డులో ఈ అంశం ఎత్తాము ఏదైతే అక్రమంగా వసూలు చేసిన మఠాలున్నాయో దౌర్జన్యంగా అక్రమ కట్టడాలు కట్టాల మఠాలు ఉన్నాయో అవన్నీ కూడా కూల్ చేయాలి అలాగే ఆల్రెడీ గతంలో కూడా కోర్టులో కేసేస్తే కోర్టు కూడా సానుకూలంగా ఇచ్చింది అక్రమ కట్టడాలు కూల్ చేయాలని చెప్పి విధంగా మఠాల పేరుతో ఎక్కడైతే డబ్బు వసూలు చేస్తారో పెళ్లిళ్ల పేరుతో ఎక్కడైతే సిండికేట్ అయ్యి వసూలు చేసి భక్తులు దోచుకుంటారో అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లా ఖచ్చితంగా బోర్డులో మాట్లాడి దానిపై చర్యలు తీసుకుని భక్తులకి న్యాయం చేసి భక్తులకి అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది